హాయ్. ఏ రాష్ట్రంలోనైనా కానీ సహజంగా అధికారులు మారుస్తుంటారు, ట్రాన్స్ఫర్ చేస్తుంటారు, ఐఏఎస్ని, ఐపీఎస్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేస్తుంటారు. కానీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఒక ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసినటువంటి తాజా కామెంట్. సో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని, సిట్టింగ్ ఎమ్మెల్యేలని, ఆ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలని మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యేకించి ఎస్సీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఎక్కువగా మార్పులు చేశారు. అలాగే బీసీలు ఉన్న చోట మార్పులు చేశారు. కరెక్ట్గా ఆ పాయింట్ వద్దే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి యొక్క వాలకాన్ని తప్పుపట్టారు. అంతేకాదు, ఎన్ని మార్పులు చేసినా, 150 స్థానాల్లో మార్పులు చేసినా కానీ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో రారు అని చెప్పేసి ఆయన పలాస కేంద్రంగా ఉత్తరాంధ్రలో ఆయన పర్యటిస్తూ చేసినటువంటి కామెంట్. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ చాలా కాలం నుంచి కూడా why not 160 అనేటువంటి యాంగిల్లో వెళ్తూ ఉంది. ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి కామెంటు అలాగే సవాల్ ఏంటంటే, పులివెందుల వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి అయినా సరే పోటీ చేయాలి జగన్మోహన్ రెడ్డి, గెలిచి చూపించాలని చెప్పి ఒక సరికొత్త సవాల్ వేయటం జరిగింది. పులివెందులో కాదు గెలవటం, పులివెందుల బయటకు వచ్చి గెలువు, తెలిసిద్ది నీ సత్తా ఏంటో అని ఆయన సరికొత్త ఒక ఛాలెంజ్ని చంద్రబాబు నాయుడు విసరడం జరిగింది. అంటే why not 160 దిశగా వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి సర్వేల ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాబోయేటువంటి రోజుల్లో మరో ఛాన్స్ తీసుకునేటువంటి అవకాశం లేదు, మరో ఛాన్స్ వచ్చేటువంటి అవకాశం లేదు ఆయనకి అనేది ప్రశాంత్ కిషోర్ తాజాగా ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ అని చెప్పి తెలుస్తుంది. అందుకే అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కనీసం 80 నుంచి 85 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా ఆ మేరకు చర్చ జరుగుతుంది. తాజాగా గుంటూరు, ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి 11 మంది ఇన్ఛార్జీలని షఫుల్ చేయడం జరిగింది. కొంతమందిని పక్కన పెట్టడం కూడా జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి మంత్రులు, ప్రత్యేకించి రోజా నగరి ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రి కూడా, ఆవిడ బదులు కూడా వేరే వాళ్ళని నియమించేటువంటి అవకాశం ఉంది, లేదా ఆవిడని షిఫ్ట్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఇక పేర్ని నాని, ఆయన కూడా అక్కడ మచిలీపట్నంలో ఓడిపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆయన కూడా రీప్లేస్ చేసేటువంటి అవకాశం ఉంది, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఎవరికైనా ఇచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇలా అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్, ఇలా ఐకాన్లుగా, బ్రాండ్ అంబాసిడర్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనిపిస్తున్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రీప్లేస్మెంట్ ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి వినిపిస్తుంది. మరొక అంశం ఏంటంటే తాజాగా వినిపిస్తున్నటువంటి అంశం, కొడాలి నాని ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన్ను కూడా గుడివాడ నుంచి మారుస్తారా, గుడివాడ నుంచి మార్చి ఆయన వేరే చోట పోటీ చేపిస్తారా అనేటువంటి ఒక సరికొత్త వాదన వినిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గురించి తెలిసినటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి వాలకం గురించి తెలిసినటువంటి వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల గురించి తెలిసినటువంటి వాళ్ళు కానీ, గుడివాడ అమర్నాథ్ అయినా లేదా కొడాలి నాని అయినా రోజా అయినా ఎవరినైనా సరే పక్కన పెట్టేస్తారు. అవసరమైతే సర్వేలను బేస్ చేసుకుని మాత్రమే ఆయన నిర్ణయాలు ఉంటాయని చెప్పడానికి ఉదాహరణ ఒంగోలు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి పడుతున్నటువంటి ఇబ్బందులను మనం చూస్తున్నాం.
ఆయన్ని పొమ్మలు లేక పొగబెట్టేటువంటి పరిస్థితి నెలకొంది. సో ఆ క్రమంలో ఆయన అసలు పార్టీలో ఉండాలా లేదంటే పార్టీని వీడాలా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు. అలాంటి పరిస్థితే చాలామంది మాజీ మంత్రులకి, ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులకి బాధ ఉంది. సో ఆ బాధ నుంచి బయటపడాలి అంటే ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటూ ఉన్నారు. ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకుంటున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఆప్షన్ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ లేదా జనసేన. బట్ ఆ రెండు పార్టీల్లో ప్యాక్ అయిపోయింది. ఇప్పటికే ఆల్రెడీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఫైనల్ చేసుకున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలుస్తూ ఉంది. అలాగే జనసేన కూడా పొత్తులో భాగంగా ఎక్కడెక్కడ పోటీ చేయాలనే దాని మీద ఒక నిర్ణయానికి వచ్చేసారు. కాబట్టి జనసేన తెలుగుదేశం పార్టీలో దాదాపుగా అవకాశం లేదు, లేదంటే కొంతమందికి ఇచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేటువంటి వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందేమో కానీ అంతకుమించి ఉండదని చెప్పి ఆ పార్టీల నుంచి వినిపిస్తున్నట్టు అనమాట. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అవమానంగా బయటకు వచ్చేటువంటి వాళ్ళకి ఈవెన్ స్పీకర్ తమ్మినేని సీతారాంకు కూడా ఈసారి పోటీ చేసే అవకాశం ఉండదని చెప్పి వినిపిస్తుంది. అంతేకాదు మంత్రి ధర్మానకు కూడా, ధర్మాన శ్రీనివాస్కి కూడా వచ్చేటువంటి అవకాశం, ధర్మాన ప్రసాద్కి కూడా అవకాశం ఉండేటువంటి ఛాన్స్ లేదు అనేది కూడా వినిపిస్తుంది. ఇలా ఎప్పుడు ఎవరికి ప్రమాదం ఉంది రాజకీయంగా అనేది అర్థం కాని సిచ్యువేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు. సో మొత్తం మీద ఒక 82 మందిని అయితే ఐడెంటిఫై చేశారు, గెలవరు వీళ్ళు 82 మంది అనేది డిసైడ్ చేశారు. మిగిలినటువంటి వాళ్ళు గెలుస్తారు, గెలిచే అవకాశం ఉంది, ఓడిపోవచ్చు, గెలవచ్చు అనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు. పక్కాగా గెలిచేటువంటి వాళ్ళు 10 నుంచి 15 మంది ఉన్నారనేది పీకే సర్వేలో వచ్చినటువంటి రిపోర్ట్ అనేది హల్చల్ చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా. సో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ సూచనల మేరకు, ప్రశాంత్ కిషోర్ వ్యూహాల మేరకు భారీగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఒక పెద్ద షాక్ ఏంటంటే, రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలిచింది, ఆ ఊపుతోటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంటర్ అవుతుంది. షర్మిలని ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లీడ్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకు సంబంధించినటువంటి బ్లూ ప్రింట్ కూడా రెడీ అయిపోయింది అనేది కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తుంది. గిడుగు రుద్రరాజు పీసీసీ అధ్యక్షుడిగా అక్కడ ఉన్నాడు, ఆయన కూడా సంకేతాలు ఆ మేరకు ఇచ్చేశారు. ఇప్పటికే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేటువంటి ప్రక్రియ దాదాపుగా పూర్తయింది. శివకుమార్ దానికి ఎండ్ కార్డు కూడా వేయబోతున్నారు త్వరలో. ఆ తర్వాత రాజ్యసభ సభ్యురాలుగా కర్ణాటక నుంచి ఎంపికై ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తీసుకొచ్చేదానికి షర్మిల నడుం బిగిస్తున్నారు అనేది ఇప్పుడు తాజా వార్త. ఈ వార్తే తాడేపల్లి వర్గాల్లో, తాడేపల్లి కోటలో కలకలం సృష్టిస్తుంది. ఒకవేళ షర్మిల కనుక కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆంధ్రప్రదేశ్లో లీడ్ చేసేటువంటి పరిస్థితి వస్తే కనుక ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్నారో వాళ్ళు మరొక ఆప్షన్ లేక కాంగ్రెస్ పార్టీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పొలిటికల్ చర్చ. ఇప్పటికే సీనియర్లు చాలామంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 2014 నుంచి రాజకీయంగా తెరమరుగైనారు. వాళ్ళల్లో రఘువీరారెడ్డి ఉన్నారు, అలాగే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. ప్రస్తుతం బీజేపీలో ఉన్నప్పటికీ రాబోయేటువంటి రోజుల్లో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వస్తారనేటువంటి టాక్ కూడా వినిపిస్తుంది. అలాగే పల్లం రాజు ఉన్నారు, అలాగే చింతామోహన్ లాంటి వాళ్ళు ఉన్నారు, అలాగే మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ, కేవీపీ ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళా యాక్టివ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. చిరంజీవి కూడా కాంగ్రెస్ పార్టీకి ఇంతవరకు రాజీనామా చేయలేదు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చి యాక్టివ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్లస్ జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్నటువంటి వాళ్ళతోటి కాంగ్రెస్ పార్టీ నిండిపోతుంది అనేటువంటి ఒక ఆశ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు నెలకొంది. అయితే ఈ పరిణామమే జగన్మోహన్ రెడ్డికి పెద్ద తలనొప్పిగా మారుతుంది. దానికి కారణం లేకపోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకు 100కి 90 కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకు, పూర్వపు ఓట్ బ్యాంకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక అక్కడికి వచ్చి పోటీ చేసి యాక్టివ్ అయితే కనీసం 5 to 10% vote bank చీల్చుకున్నా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంత అవుతుంది అనేది ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి సర్వేలో ఉన్నటువంటి సారాంశం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా షర్మిలని కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఆ మేరకు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇప్పటికే విజయంతో ఆయన మంత్రాలు సాగిస్తున్నారు అనేది తాడేపల్లి కోర్టులో జరుగుతున్నటువంటి ఒక చర్చ. సో అది కనుక సక్సెస్ అయితే షర్మిల కామ్గా ఉంటారు. అదర్వైజ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలు చేపట్టి ఆంధ్రప్రదేశ్లో ఆమె ఎంటర్ అయితే కనుక రాబోయేటువంటి రోజుల్లో బ్రదర్ అనిల్ కూడా ప్రచారానికి వస్తారు. అప్పుడు క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ మీదనే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ కనుక చీలిపోతే ఈజీగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. 10 నుంచి 15 స్థానాలకు పరిమితమయ్యేటువంటి అవకాశం ఉందనేది ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఇస్తున్నటువంటి సర్వేలో ఉన్నటువంటి సారాంశం. సో ఇదే జరిగేటువంటి అవకాశం ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి ఈ వ్యూహాలన్నింటినీ కూడా మార్చి మళ్ళీ మరో ఛాన్స్ కొట్టేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేసి, షర్మిల ఎంటర్ అయితే జగన్ పరిస్థితి ఏంటి, why not 160 తీసుకువెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద అభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు. Thank you very much.